నమస్తే తెలంగాణలో రాజకీయ సమీకరణాలు శిరవేగంగా మారుతున్నాయి ముఖ్యంగా డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల తర్వాత అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీల నుంచి కూడా ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్న సందర్భాన్ని ప్రస్తుతం తెలంగాణ అంటే రాజకీయ యవనికపై చూస్తున్నటువంటి పరిస్థితి అరవై నాలుగు సీట్ల తోడు ఇటీవల జరిగినటువంటి బైపోల్స్లో కంటోన్మెంట్లో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అరవై ఐదు సీట్లకు చేరుకుంది ఆ తర్వాత ఖైరదాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అదేవిధంగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఇప్పుడు తాజాగా బాన్స్వాడకు చెందినటువంటి ఎమ్మెల్యే స్పీకర్ మాజీ మంత్రి పోచారం రెడ్డి ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు దీంతో తాజా మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేల సంఖ్య అసెంబ్లీలో చేరుకున్నటువంటి పరిస్థితి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై గురిపెట్టింది ఎందుకంటే మ్యాజిక్ ఫిగర్ కేవలం అరవై కావడం అరవైకి నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే ఎక్కువగా ఉండడంతో ఆ అంటే ఆ సంఖ్యను పెంచుకునే విధంగా రేవంత్ రెడ్డి తొలి నుంచి కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు తాను గేట్లు ఎత్తివేస్తే టిఆర్ఎస్ పార్టీలో ఒక్కరు కూడా మిగిలరని కూడా ఆయన గతంలో ఆన్ రికార్డుగా మాట్లాడిన సందర్భాన్ని చూసాం అయితే మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు గతంలో ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడిన సందర్భాన్ని చూసాం అదే సమయంలో ఇటువైపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సైతం మా పార్టీ ముఖ్యులు ముఖ్యులతో కాంగ్రెస్ పార్టీలోని ఒక వర్గం నేతలు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్న ఉన్నారు ఇద్దరం కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చే చేద్దామని కూడా అన్నట్లు కూడా ఆయన ఆన్ రికార్డ్ మీడియా ముందు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చెప్పుకొచ్చారు సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం పార్టీల ఈక్వేషన్స్ మాత్రం మారుతున్నటువంటి పరిస్థితి ఎందుకంటే ముప్పై తొమ్మిది మంది ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి బీఆర్ఎస్ తాజాగా కంటోన్మెంట్ బైపోల్ సీట్ కోల్పోయింది ఇక ఇప్పుడు ఐదుగురు నలుగురు ఎమ్మెల్యేలు మారడంతో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ముప్పై నాలుగు మాత్రమే ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య అసెంబ్లీలో చేరుకున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది మరొక పది పదిహేను మంది శాసనసభ సమావేశాల లోపే కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారని కూడా రేవంత్ వర్గం చెప్తున్నటువంటి మాట అయితే గతంలో ఇదే రేవంత్ రెడ్డి పార్టీ మారినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి దాదాపు పదహారు మంది ఎమ్మెల్యేల మీద శంషాబాద్లోని రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టారు సిబిఐ ఈడీలకు కూడా కంప్లైంట్ చేశారు ఎందుకంటే వాళ్ళకు బ్రైబ్ ఇచ్చి వాళ్ళని పార్టీలో చేర్చుకుంటున్నారని చేర్చుకున్నారని కూడా ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపించారు ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేసరికి పూర్తిగా సినారియా మారిపోయిందని చెప్పుకోవచ్చు ఎందుకంటే దానం నాగేందర్ను తీవ్రస్థాయిలో స్థాయిలో దుమ్మెత్తిపోసినటువంటి ముఖ్య ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానం నాగేందర్ని చేర్చుకోవడమే కాకుండా సికింద్రాబాద్ నుంచి ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలోకి దింపినటువంటి సందర్భాన్ని చూసాం పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టాలని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి తాజాగా అంటే పార్టీలో డైరెక్ట్గా వాళ్ళు వచ్చి చేరడం వేరు ఏకంగా ముఖ్యమంత్రి అది అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా ఎమ్మెల్యేల ఇంటికి వెళ్ళడం వారిని ఆహ్వానించడం ఇప్పుడు పెద్ద చర్చకు దారి తీస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం చూసు విజువల్స్లో రేవంత్ రెడ్డి పోచారం శ్రీనివాసరెడ్డి జూ బంజారాలో ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి నివాసానికి వెళ్ళారు ఆయనకు మర్యాదపూర్వకంగా పూర్వకంగా ఇచ్చారు ఆయన అదేవిధంగా శాల్వాతో కప్పి ఇంట్లోకి రేవంత్ రెడ్డిని పోచారం శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి మాజీ స్పీకర్ ఆహ్వానించిన సందర్భాన్ని చూసాం ఇక ఇంట్లోకి వెళ్ళినటువంటి తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డితో పాటు ఆయన కుమారుడు కూడా ఉన్నారు ప్రస్తుతం అయితే ఆయన కుమారుడి రాజకీయ భవిష్యత్ కోసమే పార్టీ మారుతున్నారని చెప్పి కూడా ఆ పోచారం వర్గీయులు చెబుతున్నటువంటి మాట ఇదే ఇదే సందర్భంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అంటే అంటే సమావేశంలో ఉన్నటువంటి సందర్భాన్ని చూసాం ఇంట్లోకి వెళ్ళి మాట్లాడిన తర్వాత ఆయన ఏకంగా పార్టీ కండువా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి ఆయనను ఆహ్వానించినటువంటి ముఖ్యమంత్రితో పాటు మంత్రి పొంగులేటి ఇద్దరు కూడా పోచారం శ్రీనివాసరెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు అయితే ఇది ఇప్పటికిప్పుడు జరిగింది జరిగింది అని అనుకోవడం మాత్రం చాలా పొరపాటే అవుతుంది ఎందుకంటే పో వెళ్ళినటువంటి పది పది నిమిషాల్లోనే పార్టీలోకి ఆహ్వానించడం కండువా కప్పడం పార్టీలో చేరడం ఇవన్నీ జరిగిపోవడం అనేది ముందస్తుగానే ఇవన్నీ జరిగినట్టు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి తీరును కనుక చూస్తున్నాం ఎందుకంటే ఇక ఆయన పార్టీ కండువా అంటే లోనికి వెళ్ళినటువంటి పది నిమిషాల్లోనే ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా పోచారం రెడ్డి కాంగ్రెస్ కాండువా కప్పి ఆయన పార్టీలోకి ఆహ్వానించడం అంటే అది ఇప్పటికిప్పుడు జరిగింది కాదు ఎంపీ బలరాం నాయక్ అదేవిధంగా ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ కూడా డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ కూడా ఉన్నారు అదేవిధంగా మా మంత్రి పొంగులేడి శ్రీనివాసరెడ్డి సో వీళ్ళంతా కూడా కీ రోల్ ప్లే చేశారని చెప్పుకోవచ్చు గతంలో టీడీపీలో పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి అంటే ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో ఆయన పార్టీలో చేరేటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొస్తున్నటువంటి నేపథ్యాన్ని చూస్తున్నాం మరొక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారని కూడా అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వర్గాలు కూడా చెప్తున్నటువంటి మాట సో ఇదంతా వైభవంగా చూస్తే లో లోపల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా ఉండగానే బయట మాజీ ఎమ్మెల్యే మాజీ ఎంపీ బాలక సుమన్తో పాటు ఇతర టిఆర్ఎస్ నేతలు కూడా లోపల ముఖ్యమంత్రి ఆయనతో సంప్రదింపులు జరుపుతున్నారు బయట వీళ్ళు ధర్నా చేస్తున్నటువంటి సందర్భాన్ని చూసాం ఈ సందర్భంగా బాలక సుమన్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు మా ఎమ్మెల్యేని కలవడానికి వస్తే పోలీసులతో అడ్డుకొని మమ్మల్ని సేషన్ తీసుకెళ్లడం ఏంటి అని కూడా బాలకసుమన్ తీవ్రస్థాయిలో మాజీ ఎంపీ పోలీసులపై మండిపడిపోయినటువంటి సందర్భాన్ని చూసాం ఇక్కడ చాలాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి ఎందుకంటే లోపల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తో పాటు మంత్రులు ఎమ్మెల్యేలు లో పోచారా శ్రీనివాసరెడ్డి నివాసంలో ఉన్నారు బయట ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి సో ఇటువంటి సందర్భాన్ని ప్రస్తుతం ఇంకా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి సో వీళ్ళందరికీ కూడా వీళ్ళంద వీళ్ళందరినీ కూడా ఇప్పటికే పోలీస్ స్టేషన్కు తరలించినటువంటి సందర్భాన్ని చూసాం మాజీ మాజీ ఎంపీ బాలక సుమన్తో పాటు గెలి శ్రీనివాస్ యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ మాజీ అదేవిధంగా ఇతర నేతలు వాసుదేవరెడ్డి మాజీ కార్పొరేషన్ చైర్మన్ వీళ్ళందరికీ కూడా బంజారాల్స్ పోలీస్ స్టేషన్కు తరలించి పో ప్రస్తుతం పోలీస్ స్టేషన్లో ఉన్నారు అయితే ఇదే సందర్భంలో గతంలో రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్లను ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా చర్చించుకుంటున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది ఎందుకంటే కేవలం మెజారిటీకి నాలుగు సీట్లు దూరంలోనే ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలోని ఒక వర్గం ఎప్పుడైనా సరే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూలగొడుతున్న ఒక అంటే ఒక అపోహలైతే రేవంత్ రెడ్డి ఉన్నట్లు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నికైన నాటి నుంచి కూడా ఒక ఇంటర్వ్యూలో కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు ఫిరాయింపులు కనుక కేసీఆర్ కనుక మొదలు పెడితే దానికి అంతే ఉండదు నా నా అంటే నా సంగతి ఏంటో చూస్తారని కూడా ఒక మీడియాకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా రేవంత్ రెడ్డి స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో పీసీసీ అధ్యక్షుడు హోదాలో ఆయనటువంటి మాట్లాడినటువంటి మాటలు సో మేము గేట్లు ఎత్తితే ఒక్కరు కూడా ఉండరు ఆల్రెడీ ఇప్పుడే గేట్లు ఎత్తామని కూడా ఇటీవల మీడ్ దా ప్రెస్లో అంటే తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ నిర్వహించినటువంటి మీడ్ ద ప్రెస్లో కూడా ముఖ్యమంత్రి మాట్లాడారు అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట పార్టీలో చేర్చుకోవడంపై ఇతర పార్టీల నే నేతలను చేర్చుకోవడంపై ఎవరూ అభ్యంతరపట్టరు కానీ కేవలం డైరెక్ట్గా ముఖ్యమంత్రి అదేవిధంగా పిసిసి అధ్యక్షుడి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నేరుగా పక్క అంటే ఇతర పార్టీల నేతల ఇళ్ళకి వెళ్ళి మరి సాధ వాటిని ఆహ్వానించి వాళ్ళ కండువాలు కప్పడం అనేది ఇప్పుడు ఏ రకమైనటువంటి రా రాజకీయం చూస్తారని కూడా బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నప్పుడు పరిస్థితి సరే ఇదే విషయం మీద బీఆర్ఎస్ కీలక నేత

భయభ్రాంతులకు గురి చేయడం కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టడం ఇది జరుగుతా ఉంది ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉన్నారు ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది ప్రజలకు మేలు చేయమని ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు వదిలిపెట్టి ప్రతిపక్షాలను బలిన పలుస్తాం వినకపోతే ప్రతిపక్షాల మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టామని ప్రయత్నం చేస్తా ఉన్నారు కానీ మా వైపాల్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు ఇలా చాలా గట్టిగా ఉన్నారు ఈడీ అధికారులు సంపూర్ణంగా

కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలను పార్టీ నేతలను కూడా చేర్చుకుంటున్నారన్నది హరీష్ రావు చెబుతున్నటువంటి మాట అయితే అభివృద్ధి కోసమే తాము తమ పార్టీలోకి చేరుతున్నారన్నది అన్నది కూడా రేవంత్ వర్గీయులు చెబుతున్నటువంటి మాట అయితే ఈ ఎంటైర్ ఎపిసోడ్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దా దీపాదాస్ మున్షి కావచ్చు ఇతర నేతలు కావచ్చు మంత్రులు కావచ్చు వీళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి ఎమ్మెల్యేల గురించి తెలుసా తెలియదా అన్నది కూడా ఇప్పుడు రాజకీయాల్లో ఒక చర్చకు దారితీస్తుంది ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు సెక్రటరేట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం జరగబోతుంది ఆ సమావేశంలో రాజకీయ పరమైనటువంటి అంశాల చర్చకు కూడా వస్తాయి ఎందుకంటే ముందుగా పాలనాపరమైనటువంటి అంశాలు చర్చ చర్చించిన తర్వాత అధికారులను బయటకు పంపి క్యాబినెట్లో సహజంగా మంత్రులు ముఖ్యమంత్రి రాజకీయ పరమైనటువంటి అంశాలను సహజంగా చర్చించడం సాధారణంగా జరిగేటువంటి ప్రాసెసే సో అందులో భాగంగా ఈరోజు జరిగేటువంటి ప్రక్రియలో ఖచ్చితంగా అటువంటి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే నిజామాబాద్ నుంచి ఇప్పటివరకు వరకు రేవంత్ క్యాబినెట్లో ఒక్క మంత్రి కూడా లేరు సో ఇప్పటికే సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తారు అన్న అని ప్రచారం కూడా జరుగుతుంది ఈ నేపథ్యంలో పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీలోకి రావడం ఆయన సీనియార్టీ అంటే దాదాపు ఐదు నుంచి సార్ల ఎమ్మెల్యేగా గెలవడం మాజీ మంత్రిగా అదేవిధంగా స్పీకర్గా పనిచేసిన అనుభవం ఉండడంతో ఒకవేళ పోచారం శ్రీనివాస్ రెడ్డి వైపు ఏమైనా మొగ్గు చూపుతారా అన్నది కూడా ఈరోజు చర్చించేటువంటి అవకాశం ఉంది సో మొత్తం మీద మాత్రం తెలంగాణలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి సో మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని కూడా రేవంత్ వర్గీయులు కాంగ్రెస్ నేతలు చెబుతున్నట్ సో ఆ పార్టీలోకి వెళ్ళినటువంటి నేతలు మరి బీఆర్ఎస్ అధినేత ఎలా కట్టడి చేస్తారన్నది కూడా వెచ్చి చూడాల్సినటువంటి పరిస్థితి